పలుకవే వీణా తీయని గీతిక నాలో దాగే నవభావముల పలుకవే వీణా తీయని గీతిక నాలో దాగే నవభావముల పలుకవే వీణా తీయని గీతిక. అందమైన బృందావనములో మరుల గొలిపే మలయాళిలం, అందమైన బృందావనం మరుల గొలిపే మలయాళిలం, చేరి కృష్ణమురారి, చేరి కృష్ణమురారి, తనువు మనసు ఆగనిదేలని, తనువు మనసు ఆగనిదేలని పలుకవే వీణా నాలో దాగే నవభావముల పలుకవే వీణా తీయని గీతిక.
శభాష్ చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనా ఏమిటో కథ?
కొత్త బేరం ఒకటి తగిలినది తెలిసినదా?
వచ్చినది ఆ కోపము. ఎంత ముక్కు పట్టని వచ్చావు?
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగా నుండును. ఈ పూటనెవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకముగా చెప్పిపోయినందున ఎట్లయినా మా అమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషముగా ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలితమే ఇది. అయినా మీ మగవారు మా ఆడవారిని నమ్మనే నమ్మరు, ఎందుచేతండి?
ఏ చండాలుడు నీ మాట నమ్మని వాడు నిర్మూలమైపోడు. హాస్యమును కన్న మాటకు అంతలు కిందలకు.
అవ్వ, హాస్యమట హాస్యం, హాస్యములు వడల మండల హాస్యమా చెప్పండి?
సరే, దానికేమి కానీ సుబ్బిశెట్టి ఎందుకు వచ్చినాడు?
ఇంకనేమి, ఇతని మనసులో నేదో మలినమే ఉండనే ఉన్నది. అయినా ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నే చూచినాను. వీధి గుమ్మన వచ్చినచో మీ అమ్మ కంట పడవలసి వచ్చిందని పెరడుగుమ్మ కడకు వచ్చేసరికి తెలుసుకుని ఫలాలు పట్టుబడ్డాడు. ఆ పాటను అతను చూసి నేను, నన్ను చూసి అతను కొంత నివ్వెరపోతుంది. అతనికి అనుమానం కలుగునట్టుగా కోడిగులాడు వెంట వచ్చింది. అది జరిగింది కదా, తెలిసిందిదా?
యా అమ్మో, అతడు ఏమి చెప్పాడో తెలియనప్పుడు నేనేమి చెప్పిననో చిక్కే. ఈ త్రోవతకు చూస్తుంది. ఏమండి, ఎలాగో కోడెగములాడుచో కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపే వచ్చింది. మరి ఎంతలికేం చిత్తడి సుబ్బారావు గారు అని మీరే అతన్ని అడగకపోతీరా?
అడిగినాను, మేళం కొరకు వచ్చినానని చెప్పినాను.
ఏమి చెప్పినావు? మరి చెప్పిన మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పినా కోపగించుకోనవు కదా.
భలేవరే, నాకు కోపం ఎందుకండి? నాయందు ఏమైనా దోషముండనా కదా?
శభాష్! మేళం కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా విచ్చలవిడిగా వీధి గుమ్మన పోక మరి బెదరుచూ బెదరుచూ పెరడు అదిగో అదిగో అప్పుడే ముఖం చిట్లించుచున్నావు.
అయితే నేనే చెప్పేదను, సావధాన జిత్తులై ఆలకించండి. మేడము గూర్చి మాట్లాడుడికై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చినదండి. వచ్చిన వారికి మర్యాద చేయటం ధర్మము కదా. కూర్చుండు అని కుర్చీ వేసి తాంబూలమియ్యగా అతడు వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగం అడుగు సాహసించుతుడు.
వాడికి ఎంత ధైర్యం!
ఇదిగో ఈ విధముగానే నాకు కోపం వచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. అంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మన పెరట చూపుడు కాని కారణము చేత మన పెరటిలోనికి తీసుకొని పోయి ఆ దారినే ఆవలకు సాగనంపినది. నమ్ముడు నమ్మకపోండు, జరిగిన యథార్థము ఇది.
నీవు నాతో నలుసుంట అబద్ధమాడవని నా నమ్మకం. ఎవరు మెట్టలేరా? ఎన్నిసార్లు నేను ఎన్నిసార్లు నిన్ను సాగిపోలేదు చింతామణి. ఎందరూ లేరు, ఎందరు లేరు వారవనకి క్షణలి పురబందు, ఎందరు లేరు కల్లలన్ కందువ మాటలన్ విటులగా
గారెలు తినుచు
తోళ్ళదోపుగా దోళ్ళదోపుగా కొండలు వేలు పుంజుకొనువా ఎందరు లే కానీ విశుద్ధ వృత్తి చందమున
చందమునకే
గుణాగుణ విచారణ సల్పడి వారు కలిగిరే. ఆ ఆ ఆ
దీనికేమి కానీ నీ దగ్గర కావచ్చు.
ఈ వాకాడ గ్రామంలో ఈ దీపావళోత్సవ సందర్భముగా నేను ఆ దీపావళి మహోత్సవ సందర్భముగా ఒక పాట పాడుకుందామా? రావే ప్రేయసి రసరమ్యమైనది, రావే ప్రేయసి రసరమ్యమైనది, రాచకేళి తేలి ఆడగా రమ్మది రాత్రి, రాచకేళి రమ్మది రాత్రి ఈవెన్ రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి. కనులు కొలుపు మరి మల్లెలు మరులు కొలుపు మరు మల్లెలు మరి మమ అంబరాన చందమామ అంబరాన సయ్యాటల ఈమెన్ రావే ప్రేయసి రసరమ్యం రాత్రి రాజకే తేలి ఆడగా రమ్మన్నది రాత్రి రాత్రి రాత్రి. ఆహా, ఎంత బాగా నాట్యం చేశావు.
ఏమండి, మీ దగ్గర కావాల్సిన పొగడతలు ఉండనే ఉండవని, కానీ మీరు వెళ్ళిన పని ఏమైనది?
ఏ ఒకటికి ఏమన్నది? దైవము తరచుగా తరికలు నాలుకలు తాటిపట్టుల తోటను, హృదయములు ఉక్కు ముక్కల తోటను చేతుడు. ఆ పైన నా వంటి దీనులు వారి కంటికి అగుపడుదురు.
ఇదంతయు చాపు కబులు చల్లగా చెప్పుడేకే కాబోలు.
ఆహా, లేదు లేదు, ఇప్పుడు ఇంతే కానీ 2-3 దినములలో,
ఇక విననక్కర్లేదండి, ఇక విననక్కర్లేదు.
అయ్యయ్యో, ఇప్పుడు ఇంతే కానీ 2-3 దినములు తప్పక సానుకూలం చేసింది చెప్పింది కదా. ఇదిగో అదిగో అని చెప్తుంటే నేను వెళ్ళేసరికి తొండ చూస్తున్నాడు.
మీరెక్కడికేమన్నా ఊరుకుందరా? మీరు కొన్ని రేపులు గడిపి మమ్మల్ని ఒక తొంటి చేయదు. ఆ తొంటి చేయలేని తెచ్చి మా ఇంట తోరణం
అయ్యయ్యో, లేదు లేదు, నా మాట ఎవరంటే విని నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడము మణి, నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడము.
ఇక విననక్కర్లేదు, ఇక విననక్కర్లేదండి. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కనుక భరించింది, కానీ అదే మరొక తైనచో ఏ మందో మాకో మింగి చావవలసిందే. ఇక పడలేను, మా అమ్మతో నేను పడలేను. ఇక నుండి మీ దారి మీది, నా దారి నాది.
విడిచి ఒక్క క్షణమైన జీవగలనా? నిన్ను విడిచి ఒక్క క్షణమైన బ్రతుకగలనా? నీ నిమిత్తమై నేను విడచితి బంధువ, వీడితి ప్రాణములకు మిత్రులను, వీడికి ఇల్లు వాకిలియు, వీడితి భార్యను పాతకపోగా విడచితి ఎక్కువ సిగ్గులను, విడచితి ఎక్కువ సిగ్గులను అరవేరు నీ నిమిత్తమై విడువనే నీవు నన్ను వీడు అబండ తరండయ్యచో.
ఏమండి, ఈ నెలలో ఎర్రని యాగాయన నన్ను తెచ్చిచ్చినారా చెప్పండి?
ఎర్రని ఎక్కడికి వెళ్ళినా, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ చుక్క దొరకప్పుడు నేను పోనీ నాకున్నంతలో ఎప్పుడైనా నీకు ఉపేక్ష చేసినామని తాతల నాటి క్షేత్రములల్లో దోషులతో తెచ్చి.